శ్రీకాకుళం జిల్లా సింగపురం పంచాయతీ లాభర గ్రామానికి చెందిన టిడిపి కార్యకర్త కనపల మధు రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా, పార్టీ తరపున కుటుంబానికి 5 లక్షల ప్రమాద బీమా సాయం అందించారు. టీడీపీ పార్టీ ఆఫీస్లో ఈ చెక్కును కార్యకర్త కుటుంబానికి ఎమ్మెల్యే మామిడి గోవిందరావు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్యకర్తలే పార్టీకి బలం, భవిష్యత్తు అని ఎమ్మెల్యే అన్నారు. పార్టీ చేసిన సహాయం చంద్రబాబుకు కార్యకర్తలపై ఉన్న మమకారం, బాధ్యత, నాయకత్వ స్ఫూర్తిగా నిదర్శనమని చెప్పారు.
జరిగింది. ఆ సంక్షేమ నిధి సభ్యత్వ నమోదు కోసం 100 రూపాయలు సభ్యత్వ నమోదు తీసుకోవడం అనేది జరిగింది గతంలో. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుటుంబానికి 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా మీద ఈ రోజు ఇవ్వడం అనేది జరిగింది. అది మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా 5 లక్షలు పడ్డాయి. ఈరోజు ఈ లెటర్ కూడా పంపించడం అనేది జరిగింది. అంటే పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారో, పార్టీ కోసం ఎవరు వాళ్ళు కష్టార్జితం చేస్తున్నారో, ఏ కార్యకర్త కూడా కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ని ఏ కార్యకర్త కూడా బాధపడకూడదు, తలెత్తి తిరగాల, సమాజంలో ఆర్థికంగా భరోసా ఇస్తూ ఈరోజు 5 లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్లో వేస్తూ ఈరోజు ఈ లెటర్ పంపించడం జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అయితే 1982లో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన ఈ పార్టీ ప్రజల కోసం, పేద ప్రజల కోసం పెట్టిన పార్టీ ఇది. బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ. ఏ కార్యకర్త కూడాను ఇబ్బంది పడకూడదు, పేదవాళ్ళు ఇబ్బంది పడకూడదని పెట్టిన పార్టీ. అదే ఆశయాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా, ఇలాంటి యాక్సిడెంట్స్ ఎవరైనా జరిగినా దయచేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడాను ఈ ప్రమాద బీమా కాదు కాకుండా సభ్యత్వ నమోదాలు తీసుకొని 100 రూపాయల సభ్యత్వ నమోదా, ఈ రోజు 100 రూపాయల సభ్యత్వ నమోదా తీసుకోవడం వల్ల ఈ రోజు ఈ కుటుంబానికి 5 లక్షల రూపాయలు రావడం జరిగింది. మా అందరి పాతపట్నం నియోజకవర్గ ప్రజల తరపున మరియు వీళ్ళ కుటుంబం తరపున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి.